హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా టూ స్పూన్స్ వచ్చేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసుకుంటేనే ఆలూ ఫ్రైకి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా టూ స్పూన్స్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో రెండు ఎండుమిర్చి, తరువాత పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటేనే ఆలు ఫ్రైకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వచ్చేసి పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే బంగాళదుంపల్ని కుక్కర్ పెట్టి ఉడికించుకొని ఈ విధంగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి కారం. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా అన్ని మసాలాలన్నీ వేసుకున్న తరువాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా బంగాళదుంపలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఈ శనగపిండి మిక్స్ని వచ్చేసి ఇవి ఈ విధంగా బంగాళదుంప ఫ్రైలో వేయాలి. ఈ విధంగా బంగాళదుంప ఫ్రైలో వేసుకొని కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బంగాళదుంప ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైసు, బగారా రైసు, తర్వాత పులిహోర, చపాతీ, పుల్కా దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫైనల్గా తయారైపోయింది బంగాళదుంప ఫ్రై, ఆలు ఫ్రై. Bye bye.